సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం దాకా సేవలు, మనకి అందరికీ ఉపయోగపడే సేవలు చేస్తాం. అలాంటి ఈ సంవత్సరం కొన్ని టాస్కులు ఇచ్చారు. ఆ టాస్కుల్లో మన పోలీసు వాళ్ళకి మాస్కులు, వికలాంగులకి హ్యాండిషిప్స్, అలాగే దేవాలయంలో, స్కూల్లో కానీ హాస్పిటల్లో కానీ వాటర్ ట్యాంకులు, అలాగే పూర్ ఫీడింగు, అలాగే స్కూల్ పిల్లలకి స్టేషనరీ సామాను, అలాగే ఆర్గానిక్ డొనేషన్ కూడా తీసుకోమన్నారు. ఇవన్నీ కార్యక్రమాలు ఫుల్ఫిల్గా చేసి ఇవాళ వీళ్ళిద్దరూ కూడా మంచి ముందుకు వచ్చారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారికి కూడా నన్ను ఇక్కడికి పంపినందుకు ఆయనకు కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. ప్రతి సంవత్సరం జరిగే ఈ కార్యక్రమం వాసవి క్లబ్ ఇంటర్నేషనల్లో ఒక ఛాలెంజ్గా ఉంటుంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న 1800 క్లబ్లు కూడా ఈ 2 రోజులు కొన్ని కోట్ల సేవా కార్యక్రమాలు చేస్తాయి. అంచేత ఇది ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా చేస్తున్నాం. మా ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారి అచీవ్మెంట్లో ఇది ఒక భాగం. జై వాసవి.
జై వాసవి.
జై వాసవి.
వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో నిన్న, ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉదయాస్తమాన సేవలు నిర్వహిస్తున్నాము. ప్రపంచమంతటా వాసవి క్లబ్ ఉన్న ప్రతి చోట కూడా ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. మేము డిస్ట్రిక్ట్ V215A నుంచి మా రీజియన్ 1 అన్ని క్లబ్లు కూడా నేను, మాటూరి నరసింహమూర్తి గారు, మేమిద్దరం పర్యటిస్తున్నాము. మరి ఈ రీజియన్లో ఉన్న ప్రతి క్లబ్ కూడా పోటాపోటీగా మంచి మంచి కార్యక్రమాలు చేసి అవన్నీ కూడా ఇంటర్నేషనల్ గ్రాంట్కి సెలెక్ట్ అయ్యాయని చెప్పి తెలియజేయడానికి సంతోషిస్తున్నాము. Thank you అండి.